ఈ రోజు ఎపిసోడ్ పోయిన వారం సాటర్డే ఎపిసోడ్ కన్నా ఈ వారం సాటర్డే ఎపిసోడు ఎపిసోడు సూపర్ ఉందన్నమాట. మ్యాటర్ ఏదంటే ఒక్కొక్కరికి రీలు బద్దలు కొట్టినట్టు రంగు పడేలాగా చెప్పింది అనమాట నాగార్జున సార్. సూపర్ అనిపించింది. వాళ్ళు చేసిన దానికి ఈయన ఇచ్చిన డోస్కి బాగుంది. బట్ ఒకటి రెండు వీడియోలు కానీ ఒకటి రెండు పాయింట్స్ కానీ మిస్ అయినాయి అని అనిపించింది నాకు. అవి కూడా చూపించుంటే బాగుండేది, వాటి గురించి కూడా మాట్లాడుంటే ఇంకా బాగుండేది కదా. అక్కడంతా చూసిన ఆ రోత రాధాంతం అవన్నీ చూసిన తర్వాత కూడా మనకి ఒక్కసారి దాని గురించి మాట్లాడుంటే బాగుండేది కదా. కానీ గేమ్ బాగుంది, బాగా ఆడామని చెప్పారులే, కానీ ఇంకొక దాని గురించి చెప్పుంటే బాగుండేది. పోను పోను మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది చూస్తుర్రు అండ్ నచ్చుతుంది, కామెంట్ చేస్తుర్రు కూడా. అండ్ మీలో ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, నచ్చకపోతే అసలు ఎందుకు నచ్చలేదు మీకు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ నేను మాట్లాడాను తప్పులు ఒప్పులు ఉంటే అది కూడా కామెంట్ చేయండి. అండ్ ఆ మిస్టేక్ మార్చుకుంటా ఇంకొకసారి అవి రాకుండా. సో అదనమాట ముచ్చట. ముందైతే ఎపిసోడ్లో స్టార్ట్ అయిపోతాం. శుక్రవారం ఏం జరిగింది అనేది చూపించరు. అక్కడ మనిషిని అండ్ పవన్ని, ప్రియాంక అండ్ బర్నీ గారు, బర్నీ అని మనం పిలవకూడదు కదా పేరు పెట్టి, మన పెద్దరికం మర్యాద, మనకన్నా వయసులో పెద్ద, అన్నిట్లో పెద్ద కాబట్టి బర్నీ గారు అని పిలవాలి, అది మర్యాద. మనిషిని బట్టి మర్యాద అనేది వస్తుంది. అది బర్నీ గారు. అండ్ ఇంకొకరు ఎవరంటే తనుజ, సంజన గారు. వాళ్ళ గురించి మా వీళ్ళ గురించే కొద్దిగా చూపించారు, అంటే కొంచెం అంతే చూపించారు, అంత మిగతావి ఏం చూపించలేరు. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పవన్ని కంగ్రాట్స్ చెప్పిర్రు, అన్నీ చెప్పిర్రు, బాగుంది అంతా ఓకే ఓకే అనుకున్నాం. బట్ దాని తర్వాత వచ్చింది అసలైన మ్యాటర్ అనమాట. సో కళ్యాణ్ని లేపారు, అడిగారు ఆయన ఫేరా అన్ఫేరా కెప్టెన్ అవ్వడానికి అని అన్నారు. ఆయన చెప్ప చాలా చెప్పిండండి. అసలుకి ఈయనకి అర్థం కాలేదో అండ్ సో that టైమా అనదర్ టైమా అనేది ఆయనకి తెలియాలి. మరి ఏం మాట్లాడుతుండో అనేది కాదు. ఇంకొక మాట చెప్పాలంటే దీనికన్నా ముందు డ్రెస్సు బాగలేకపోతే కాళ్ళ మీద కాళ్ళు వేసుకోవచ్చు కూర్చోవడానికి, సరే ఓకే. ఆడపిల్లలకి కొంచెం డ్రెస్సులు అటు ఇటుగా ఉన్నప్పుడు, అబ్బాయిలైనా కొంచెం టైట్ ఫిట్టింగ్ కానీ లేకపోతే డ్రెస్ కొంచెం అటు ఇటు కంఫర్టబుల్ లేనప్పుడు కాళ్ళ మీద కాళ్ళు వేసుకున్నా పర్లేదు. నీకు డ్రెస్సు బాగుండి అంతా బాగున్నప్పుడు, అంత పెద్ద మనిషి మన ముందున్నప్పుడు కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకు? మరి కామనర్సే తప్ప, అదే ఓనర్సే అసలు బలిసి అని అనాలా, లేకపోతే మాకు ఈజీగా ఈ ఛాన్స్ వచ్చేసింది, మాకు వేరే ఏమీ లేదు, కష్టపడకుండా చెమటోడ్చకుండా మాకు వచ్చేసింది, అందుకనే మేము ఎవరైతే నాకే నా కాలు మీద నేను, నా కాలు నా ఇష్టం అన్నట్టు, అదే పుష్ప సినిమాలో డైలాగ్ ఇస్తుంటో ఎవరి కాళ్ళ మీద వాళ్ళ కాలు వేసుకున్నారో ఓకే దాని కాదు. కానీ పెద్ద మనిషి అనే మర్యాద ఉన్నారు కదా, వయసు అయినా తన తన అసలు ఎన్ని మూవీస్ చేసిర్రు, అక్కడున్న ఎవరు ఏంటని చూసుకోకుండా కాళ్ళ మీద కాలు వేసుకోవడం పవన్ కళ్యాణ్ ఆ మాత్రం సెన్స్ లేదా? అండ్ డాక్టర్ పాప నాన్న డాక్టర్ ప్రియాంక చెప్పుడే అనాలా, నిబ్బి అనాలా, అది నాకు అర్థం కావట్లేదు అనమాట. ఆమె డ్రెస్ బాగుంది కదా, కాలు మీద కాలు వేయడం ఎందుకు? శ్రీజ అసలు మరీ ప్రతిదానికి తుత్తు తుత్తు భలే అన్నారు తెలుసా. అది అది మనం పోరు పోరు మాట్లాడేసుకుందాం. ఆమె కూడా అంతే. సెలబ్రిటీ అంటే టెనెన్స్ లే, టెనెన్స్ అందరూ ఎలా కూర్చున్నారు, పేరు పిలవంగానే ఎలా నించుంటున్నారు, ఓనర్స్ పిలవంగానే ఒక ఒక టెన్ సెకండ్స్ తర్వాత లేచి నించుంటున్నారు సగం ముచ్చట మాట్లాడిన తర్వాత. ఆ మాత్రం మర్యాద లేకపోతే అంత అసలు కామనర్స్ అనే మాటకి అర్థమే లేదు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఒక జాతి పక్షులు పంపిస్తే ఇట్టే. అదే చోటోడు ముందు శంఖ ఊగినట్టు అన్నట్టు వీళ్ళ ముందు ఎంత చెప్పినా సరే చదువుకున్నారు, మరి ఆ చదువు సంకరాగిపోయిందా, సాకులోడు చదువు ఏదో అంటారు కదా డైలాగు, అలాంటి ఉందన్నమాట. చదువుకున్నోడు కన్నా సాకులోడు మేలంట అన్నట్టు చదువుకున్నోడుగా బుద్ధే లేదు వీళ్ళకి అనిపించింది. ఒక్కొక్కరు డాక్టర్లు, సాఫ్ట్వేర్ ఓ చాలా చెప్పారు. మినిమం కామన్ సెన్స్ ఉండాలి, అది లేదా అదనమాట బేసిక్గా. ఇప్పుడు మన ఎపిసోడ్లోకి స్టార్ట్ అయిపోదాం. మనం కూడా రంగు పడిద్ది కన్నా రంగు పడింది ఎవరికి పడింది అనేది మాట్లాడుకుందాం. అక్కడ పవన్ని ఫేరా అన్ఫేరా అని అడిగేటప్పుడు కొంతమందికి అర్థం కాలేదు. మర్యాద మనిషి తన లోకంలో తనే ఉన్నాడు అనమాట. ఎక్కువగా థింక్ చేశారు. ఓవర్ థింకింగ్ వల్ల ఏంటంటే అన్నీ మనకి నెగిటివ్గానే కనబడతాయి తప్ప పాజిటివ్ అనేది ఏది కానరాదు. ముందు ఆ మనిషి ఆ బుర్రలో మరి అన్ని ఆలోచనలు ఎలా వస్తాయో, ఉన్నది లేది అన్నీ కలుపుకుంటారు. అది ఇంకా మాస్క్ మ్యాన్ ఆయన విషయంలో వస్తే తన ఫ్యామిలీ ఫ్యామిలీ అందరికీ ఫ్యామిలీ ఉంటే వాళ్ళు బాగానే ఉన్నారు. ఈయనకి ఇదో ఈయన ఒక లోకం, పై లోకమా ఏ కాలమా అనేది ఏ లోకం అనేది తెలియకుండా ఆయన లోకంలో ఆయన ఆడవంటారు కూర్చుంటూ ఆ మూలం కూర్చో ఈ మూలం కూర్చుంటూ పర్లేదు, కొంచెం బాధ నుంచి సంతోషానికి మంచిగా చేరువలో అన్నట్టు కొంచెం పర్లేదు, మంచిగానే ఇంప్రూవ్ అయ్యిండు. మొత్తం వదిలేసి తనుజ గారి దయ వల్ల ఏ వల్ల ఏ దేని వల్ల అయినా సరే మంచిగా మారి మనిషి చక్కగానే మాట్లాడుతుండు. ఆయన నవ్వుతుండు, నవ్వుతేనే నాకు వారి దేవుడ వర్షం, అందుకని వర్షాలు ఆగకుండా పడుతున్నాయి, అవి కూడా ఈవినింగ్ టైంలో అనమాట. నవ్వుతుండు బాగానే ఉండు, పర్లేదు మాస్క్ మ్యాన్. అండ్ ఈరోజు వాళ్ళ వైఫ్ హరిత గారు మాట్లాడారు నాగార్జున సార్తో, అది కూడా మనం విన్నాము కదా. సో అమ్మ చాలా క్లారిటీగా ఉంది. బట్ బయట ఏం జరుగుతుంది అనేది లోపలికి తెలియాలంటే మనకి మైండ్ ఉండాలి. అక్కడ ఏం జరుగుతుంది మనం మాట్లాడలే బట్టే ఉంటుంది. మనం ఏది మాట్లాడితే అది నెగిటివ్ పోతుందా పాజిటివ్ పోతుందా అంటే అది మన ప్రవర్తన బట్టి ఉంటుంది ఏదైనా సరే అదనమాట. ఇక్కడ పవన్ నాని గారు, శ్రీజ అడిగారు, ప్రియా గారిని అందరూ అడిగారు. ప్రియాకి బాగానే డోసులు పడింది, బాగా రంగు పడింది ఈమెకి. ఆమెనే పెద్దాకలు ఆమె మిస్టేక్లు చూపించరు. ఇక్కడ ఓనర్స్నే పాయింట్అవుట్ చేసి వాళ్ళ తప్పుల్ని కళ్ళకు అద్దినట్టు కానొచ్చేటట్టు కళ్ళు తెరిచి చూసేలాగా కనబడ్డాయి అన్నమాట.
ఓనర్, టెనెంట్స్, కామనర్స్, సెలబ్రిటీస్ అని అన్నది ప్రియాంకనే. అదే ప్రియా గారు, సారీ ప్రియాంక, ప్రియాంక వచ్చింది ప్రియా, ప్రియా గారు, డాక్టర్ ప్రియా గారు. డాక్టర్ ఎందుకనండి, వాగుడు ప్రియా, బాగుంది పేరు ఇక్కడ అనమాట. అందరిని అడిగారు. శ్రీజ బాగానే చెప్పింది, అన్ఫేర్ అని చెప్పింది. ఆయన కళ్యాణి ఆయన ఏం మాట్లాడుతున్నో సో that టైమా ఆన్ that టైమా ఏదేదో మాట్లాడిండు ఆయన. ఆయన కూడా క్లారిటీ లేకుండే, పిక్చర్ క్లారిటీ అంతే అన్నిసార్లు చూపించినా సరే ఆయనకి కళ్ళు తెరవలేదో లేకపోతే ఆయన కూడా మాయాలోకంలో ఆ రీతు గారు మాయాలోకంలో ఉన్నాడు అనేది అర్థం కాలేదనమాట. వాళ్ళు జస్ట్ ఫ్రెండ్స్ సార్, జస్ట్ ఫ్రెండే ఆయన కూడా అనేది, అసలు సారు గారు సారు కూడా అనేది జస్ట్ ఫ్రెండే. ఈయన ఏదేదో ఊహించుకొని అనడం ఎంతవరకు కరెక్ట్ కాదు. అక్కడ అడిగింది ఏంటి, ఫేరా అన్ఫేరా అని అడిగారు. అన్ఫేర్ అయితే అన్ఫేర్ చెప్పాలి, ఫేర్ అయితే ఫేర్ చెప్పాలి. సో ఇదనమాట. ఒక వీడియో చూపించారు. స్టాప్ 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 మూడు సార్లు చెప్పినప్పుడు అది ఆపేయాలి అని రీతు గారు చెప్పినదనమాట సంచాలకగా. అప్పుడు మన భరణి గారిని చాలామంది మనం చాలా వీడియో చేసినాం, బట్ ఇది ఏంటంటే భరణి గారు ఆపేసిర్రు. అక్కడ భరణి గారు ఆపేసినా సరే ఈయన రుద్దుతా ఉన్నాడు. అంటే ఆమె కళ్ళు కానరాలంటే ఏ చుట్టూ కానొస్తున్నాయి కదా, మరి కళ్ళు కాకులు ఎత్తుకుపోయినాయి అనేది నా పాయింట్ అనమాట. భరణి గారు రాసింది కనపడింది, వెనకాల రాసింది కనపడలేదా నీకు? కనపడ్డాయి. అయినా సరే మరి అక్కడ తప్పు ఒప్పుకుంటే మరి ఈమె కదా పూలయ్యేది. కాబట్టి ఆమె అలా నాకు కానరాలేదు సార్, ఇలా ఉన్నారు కాబట్టి నాకు కానరాలేదు. అయితే మరి సరే నీకు కానరాలేదు కానీ రెండు మూడు సార్లు వీడియో పెట్టినా సరే ఆహా అయితే మరి తనుజ గారు సంజన గారు చెప్తున్నారు కదా అంటే ఏం మాట్లాడలేదు, అంటే అక్కడ ఆన్సర్ లేదు అనమాట. మౌనమే సమాధానం అనుకోవాలి ఇక మనం బేసిక్గా. ఆయన అటు చూ ఇటు వాళ్ళు అటు వాళ్ళు ఇటు ఇటు వాళ్ళకి కనిపించింది భరణి గారు, అటు వాళ్ళకి కనిపించింది ఈయన పవన్ గారు. ఇప్పుడు భరణి గారు ఆపేసిన తర్వాత ఈయన పూసింది, మరి అక్కడ అడగాలి కదా జడ్జిమెంట్ అడిగి కాసేపు బ్రేక్ తీసుకొని బిగ్ బాస్ అని అడిగి అన్నీ చూసుకొని అటు వాళ్ళ ఇంటి వాళ్ళని చూసుకొని అడిగి అప్పుడు నువ్వు గేమ్ నుంచి తీసేయాలి. అరే హిమాలయ ఇమ్ము గారిని ఆయన భరణి గారు ఎప్పుడైతే టార్గెట్ చేసిర్రో అనిపించిందో అసలు ఆ రౌండ్లో అవుట్ అవ్వాల్సింది రంగు ఎక్కువ. అక్కడ గేమ్ ఏంటి, ఎవరి రౌండ్ ఏ రౌండ్ ఫస్ట్ రౌండ్ మూడు రౌండ్లలో సెకండ్ రౌండ్లో ఎవరికైతే ఎవరి టీషర్ట్ మీద ఎక్కువ కలర్ ఉంటుందో వాళ్ళు గేమ్లోంచి తీసేస్తారు. అది బేసిక్ గేమ్. ఈమె మధ్యలో రూల్ పెట్టడం ఎందుకో అనేది నాకు అర్థం కాలేదు, బట్ మధ్యలో పెట్టింది. ఎండ్ స్టార్ట్ బజర్ నుంచి ఎండ్ బజర్ వచ్చేదాకా మన గేమ్ ఆడుతూనే ఉండాలి. ఆ ఎండ్ బజర్ వచ్చిన తర్వాత ఎవరిదైతే రంగు ఎక్కువ ఉందో వాళ్ళని తీసి బయటపడేసి మిగతా ఇద్దరిని పడేయాలి. అది బేసిక్. ఈమెం చేసింది, వీళ్ళిద్దరు ఎప్పుడైతే టార్గెట్ చేసిర్రో ఇక ఎట్టాగా ఈడు పోతాడులే, ఇక అయిపోయింది, ఇక ఇక నడవదు, ఈయన కెప్టెన్ అయితే నాకు ఫుడ్డు బెడ్డు సేవ్ చేస్తాడు, ఓనర్గా ఇస్తారు అండ్ అన్నీ చాలా ఊహించుకుంది అనుకుంటా బిడ్డ. అందుకనే ఈ భరణి గారు స్టాప్ స్టాప్ అంటే ఆ మూమెంట్లో మనం ఇటు ఆగిపోతామా? ఒక ఫ్యాన్ అయినా సరే స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఎప్పటికో ఆగుతుంది. సరే భరణి గారు ఆగిపోయినా సరే ఆయన పూసిండు కదా, చూడలే, సరే అక్కడికి అయిపోయింది. సరే ఆ ఎండ్ బజర్ అవ్వలేదు, భరణి గారిని తీసేశారు. మరి గేమ్ కంటిన్యూ చేసింది. గేమ్ కంటిన్యూ గే బజర్ ఎండ్ బజర్ పోయిన తర్వాత ఎవరిది కలర్ ఎక్కువ ఉంటే వాళ్ళని తీసేయాలి. అది కూడా చేయలే. ఎవరే ఎవరిని తీసి ఎవరు వెళ్ళారు గేమ్ నుంచి అన్నప్పుడు ఆ భరణి గారు అని చెప్పింది. ఎలా నువ్వు సెల్ఫ్గా తను తీసేసావు, కానీ గేమ్ ఆడేటప్పుడు కాదు కదా అది. అక్కడ మిస్టేక్ చేసింది. అన్నీ ఫౌల్ చేసి ఆయన్ని కెప్టెన్ చేసి, అబ్బా ఏమి యాక్టింగ్ రా బాబు. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టుండే, అది చూడండి చూడకపోతే, అండ్ లింక్ ఇస్తాను ఇన్స్టాగ్రామ్ది, కొంచెం ఫాలో చేయండి. అండ్ నచ్చుతుంది, అక్కడ ఇంకా బాగుంటుంది కంటెంట్. చాలా తీయ తీయగా స్వీట్ స్వీట్గా వినసొంపుగా మాట్లాడతాను, అంతే తప్ప నేను చెత్త సోది ఎక్కువ మాట్లాడలేను. ఏదైనా కొన్ని పాయింట్ మాట్లాడి వదిలేయాలి, ఎక్కువ మాట్లాడినా లొడలగా అది మన వల్ల కాదనమాట. అది ఒక మ్యాటరు. అది అందరిని అడిగారు, అన్ఫేర్ అన్నారు. అండ్ పవన్ అడిగారు, ఫేరా అన్ఫేరా, ఈ కెప్టెన్సీ నువ్వు నిజాయితీగా గెలుచుకున్నావా ఏంటంటే అన్ఫేరు, నేను నిజాయితీగా గెలుచుకుంటాను అని అన్నారు. ఓకే, వీళ్ళు ఇప్పుడు ఇలా అన్నాడు కాబట్టి బాగుంది. అది కాకుండా నేను గెలిచాను నేను ఆడారంటే ఈయనకి ఓటింగ్ ఒకపడేదనమాట. అది అక్కడ మ్యాటరు. ఇక నలుగురు ఎవరైతే స్టార్టింగ్ ఎవరైతే ఉన్నారో మనీష్ గారు ఉంటే మనీష్ గారు, మనీష్ గారు వెళ్ళిపోయారు అన్నారు. మరి మనీష్ గారు అండ్ భరణి గారు, ఇమ్ము గారు, ఇంకెవరు పవను, వీళ్ళ నలుగురిని మన్ని క్యాప్టెన్సీ ట్యాక్స్ పెట్టి సండే రోజు మనకి చెప్తారు ఎవరు కెప్టెన్ ఏంటి అది కథ. ఈసారి కూడా పవన్ గెలిచాడు ఆడి అంటే హై లెవెల్ ఓటింగ్స్ పడితే గ్రాఫ్ అలా పెరిగిపోతుంది. అది కాకుండా ఇమ్ము గారు కానీ భరణి గారు గెలిస్తే ఇంకా సూపర్ ఉంటుంది ఆట. ఇదనమాట ముచ్చట. అది అయిపోయింది. ప్రియాంక విషయానికి వస్తే, ప్రియాంక అంటే ప్రియా గారి విషయానికి వస్తే ఆమె సంచాలకులో ఎన్ని తప్పులు చేసిందయ్యా. ఆయన ఇది కూడా అడిగాడు, అక్కడ కామనర్స్ సెలబ్రిటీ అని తీసింది ఎవరంటే నేనే సార్, నేనే సార్. ఓకే ఓకే ఏంది ఓకే తక్కువలో సార్ అనాలి. ఓకే సార్ చదువుకున్నావుగా, ఆ మాత్రం సెన్స్లే లేదులే ఆమెకి అసలు లేదు, వాగుడు పనిలోనే ఉంటుంది ఎప్పుడు చూసినా. అదన్నమాట అక్కడ ముచ్చట. ఇక శ్రీజ ప్రతిదానికి చేస్తుంది, ప్రతిదానికి చేతి నోరు ఉందని అసలు వాగుతూ ఉంటే అసలు వాల్యూవే ఉంటుంది. ఎప్పుడు వాగాలి, ఎప్పుడు వాగకూడదు, ఎప్పుడు మాట్లాడాలి, మనం ఎప్పుడు మాట్లాడితే బాగుంటుంది అనేది చూసుకొని మాట్లాడాలి. ప్రతిదానికి సార్, ప్రతిదానికి సార్, ఇదేందో చేసేస్తారు. ఈమె కూడా మిస్టేక్స్ ఉన్నాయండి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మిస్టేక్ ఉన్నాయి. అందరి మంచిగా చెప్పారు. అండ్ రాము రాథోడ్ని కూడా అడిగారు, మా సైలెంట్ కిల్లర్ నువ్వు, సైలెంట్గా ఉండి గెలిచేసుకున్నావు అని. అండ్ రీతు గారిని కూడా ఇంకొంచెం క్లాస్ పీకాల్సింది. అండ్ తనుజ గారి మీద కూర్చోవడం అవి కొంచెం మ్యాన్ హ్యా కొంచెం హార్ష్గా బిహేవ్ చేసిర్రు, అదొకటి. అండ్ తనుజ గారి గురించి బాగానే గొప్పగా పొడిగారు. ఆయన ఆమె రంగు ఏం పడలేదు, రీతుకు పడ్డది. ఆయన పవన్ కళ్యాణ్, ప్రియాంక, శ్రీజ పడిందో పడలేదు పెద్దగా గుర్తులేదు. మర్యాద మనీష్, మాస్క్ మ్యాన్ ఎలా అనమాట. ఒక్కొక్కరు తప్పు ఒక్కొక్కరు రకంగా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఒక్కొక్కరి ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. ఓన్ మెడిసిన్ ఇచ్చేసారు బేసిక్గా ఒక మాట చెప్పాలంటే. లాస్ట్ the final అనుకోండి ఇక. మాస్క్ మ్యాన్ హరీష్ గారు, హరిత హరీష్, హరీష్ గారి ఫ్యామిలీతో మాట్లాడారు, వాళ్ళ వైఫ్తో. వాళ్ళ వైఫ్ కన్సర్న్ ఒకళ్ళ మీద ఆ బాండింగ్ అని ఎక్కువ ఉంటాయి, అవన్నీ చూపించుకోమనండి. అసలు నెక్స్ట్ ఏంటి అనే క్వశ్చన్ కూడా రేజ్ చేశారు, చెప్పారు. బాగా ఎమోషన్ ఏడ్చేశారనమాట. ఆయన ఏడిస్తే నాకు గుండె గల్లంత అయిపోయింది అనమాట. పాపం నాకు బాధేసింది నిజంగా, ఎట్టు ఏడుస్తుండో అసలు. ఏమో బాధ అనిపించింది అనిపించింది నాకైతే. ఏడ్చిండు అనమాట బేసిక్గా. కానీ ఆడాలి గేమ్, అదే కాకుండా ఆ మూలం కూర్చొని ఈ మూలం కూర్చొని అన్నం తినను అది తినను అన్ని పాయింట్ ఆఫ్ చేస్తారు, అందరు నన్నే అంటున్నారంటే మనం అందరి లైఫ్లో పోయి ఏలు పెడితే అందరు వచ్చి మనల్ని ఏలు పెడతారు. కాబట్టి ఈయన మాట్లాడే విధానం బాగుంటుంది, కానీ ఒక్కొక్కసారి టెంపర్ హై టెంపర్ వచ్చేస్తుంది. ఎందుకు ఏం మాట్లాడతారో ఈయనకే అర్థం కాదు. ఇంకా ఇదనమాట. ఇంకొకళ్ళ గురించి మర్చిపోయాం మనం. మర్యాద మనీష్ షాడిస్ట్ మనసా సైకోనా. మహేష్ బాబు మ్యూజిక్ వచ్చినప్పుడు ఇలా చూస్తే నవ్వుతా, అందరు ఏడిస్తే ఆయన నవ్వుతూ ఉంటాడు చూడు, సైకోతనం కొట్టొచ్చినట్టుగా అనిపించింది అనమాట నాకు. ఏమయ్యా అసలు ఆ బుర్రలో ఆ ఉండే ఆ గుండులో ఎన్ని ఉన్నాయ్యా. నాకైతే ఒక మనిషికి ఇన్ని ఆలోచనలు రావడం అంటేనే గ్రేటు. ఎవడేం మాట్లాడినా సరే నా గురించే మాట్లాడు, నన్నే పాయింట్ ఆఫ్ చేస్తే అందరు నన్నే టార్గెట్ చేయరు. ఈయన ఎంతో గేము ఆడడం చేతగాలే, ఈ తన్నితే అది ప్లేట్ అడ్డుపడ్డది, ఆ తన్నడైనా సక్రమంగా తనలే, ఏదో తన్నిండి ఇక కా కుక్క తన్నాడు తన్నిన్నట్టు అదిలే. భరణి గారు ఏమైనా ఇమ్ము గారు ఇద్దరు కలిసి టీం ఆడారు లేదు. ఫస్ట్ స్టార్ట్ చేసింది పవను, మర్యాద మనిషి కాదు, సాడిస్ట్ సైకో మనిషి ఈయన. వీళ్ళిద్దరు స్టార్ట్ చేసినప్పుడు అవతలడికి ఏమంటే వాళ్ళిద్దరు టీం ఉన్నప్పుడు నేను చిత్తు చిత్తు అయిపోతాను, మనం ఇంకొకరిని కలుపుకున్నామని కలుపుకున్నాడు. అది కలుపుకున్నానే ఆయన ఆయన కళ్ళతో సైకిల్ చేసి నోటితో మాట్లాడి చేతితో ఊపడం అవి ఏం చేయలేదు. బట్ ఇద్దరు కలిసి ఆడిర్రు, దాంట్లో తప్పేంది. వాళ్ళిద్దరు కలిసి మా మర్యాద మనిషి అదే సారిష్ట మనిషి లేపిర్రు, వదిలేసింది. ఇక్కడ పవన్ మీ ఓనరే కదా అంటే కలిసి ఉంటే ఏ రోజు భరణి గారిని మా ఓనర్ అని కలిసి మాట్లాడడం, కలిసి కూర్చోవడం, అసలు ఆయన గురించి కన్సర్న్ తీసుకోవడం అయినా అసలు ఏమైనా ఉందా? ఆయన ఎప్పుడు పరాయోడు అన్నట్టే వెలివేసిన మనిషిలానే చూసిర్రు. అదిలే. ఇంకొచ్చి వీళ్ళు కామనర్ సెలబ్రిటీ అని ప్రియాంక నోరు కొట్టేసినా సరే ఇప్పేసి కూడా మాట్లాడదామా. చి ప్రియా గారు, ప్రియాంక అని అవుతుంది కానీ ప్రియా గారు అదనమాట ముచ్చట. ఇంకా మనం సుమన్ శెట్టి గారి గురించి మాట్లాడాలి కదా. ఏం ఆడిని ఏం పొగిడిరయ్యా ఈయనైతే అసలు మామూలుగా ఆడలే, ఆట బాగుంది, తీరు మారింది. ఇంకోటి ఏంటంటే అందరి దగ్గర పోయి సలహాలు ఇవ్వడం. ఆయన ఇమ్ము భరణి గారితో హిమాలయన్ ఏడ్చిండన్నా సపోర్ట్ చేయలేదని గేమ్ ఓడిపోయినంది కాదు, అలా జరిగింది. ఏ ఏం ఆడిండు అసలు సంజనా గారిని, అదే ప్రియ సంజనా గారిని ప్రియా గారు కొట్టా అని చెప్పి గేమ్ నుంచి పంపిస్తే ఏం తన్నిండయ్యా అన్న, తంతే అట్టుపోయింది. ఆ చిన్న కాలుతో ఎట్ట తన్నిండో ఏమోలే కానీ మస్తు తన్నిండు అనిపించింది. పర్లేదు, ఫ్లోరా గారి కన్నా సుమన్ శెట్టి అన్న డైలాగులు మాట్లాడే విధానం, ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలని బేసిక్ నాలెడ్జ్ ఉంది. అండ్ ఆయన స్ట్రాటజీ ప్లే చేస్తున్నా అనమాట. బేసిక్గా బాగుంది గేమ్. రాము రాథోడు ఉంటాడా పోతాడా అంటే నెక్స్ట్ వీక్ అయినా వెళ్ళిపోతాడు. ఇట్టే మొబ్బు మొహం వేసుకొని ఇట్టే ఉంటే కష్టమయ్యా. మన దగ్గర పాయింట్ వచ్చినప్పుడు మన పేరు అవతలుడు ఎత్తినప్పుడు ఆర్గ్యుమెంట్ చేయాలి, మాట్లాడాలి. నోట్లో ఏదో బెల్లం ముక్క పెట్టుకున్నట్టు సపరిస్తా ఉంటే చేతులు కట్టుకొని ఎవరికేం అర్థమవుతుంది? కాదు, మనం మాట్లాడుతుంటే తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అంటారు. ఎప్పుడుగో ఒకసారి పోయి నిన్న నైట్ లైవ్లో చూసిండాను అనమాట నేను. ప్రియా దగ్గర పోయి ఆమె చీటింగ్ ఆడింది. ఆడేటప్పుడు అసలు అక్కడ ఆడేటప్పుడు గొడవ అయ్యేటప్పుడు నోరిప్పకుండా బెల్లం ముక్క అప్పుడు ఎప్పుడో సపరించి సపరించి అప్పుడు కరిగినట్టు అప్పుడు ఆమె చీటింగ్ ఆడింది అని అంటాడు. ఏ మనిషి ఆ బాగానే ఆడుతుండు, దొంగతనాలు ఏ లేవు, ఆట గేమ్ బాగానే ఉంది అని చెప్పిందల్లా చేస్తుండు, వంట చేస్తుండు, అన్నీ చేస్తున్నా సరే ఆర్గ్యుమెంట్ చేయడం రావట్లే బేసిక్ ఇంకి. అది వస్తే బాగుంటుంది, ఇంక గేమ్ బాగుంటుంది కదా. అంతా మంచోడే నాకు అన్న అక్క ఎన్ని అనవసరం, ఆడిపోయింది మనకి గేమ్ ఆడుకొని రావాలంతే. ఇదనమాట ముచ్చట. రీతు గారిని ఎడమకాలు చెప్తో కొట్టినా కుడికాలు చెప్తో కొట్టినా అసలు దేంతో కొట్టినా బుద్ధిరాదు. ఏ లవ్ స్టోరీ నడిపింది అసలు ఎవరు ఎక్కడ ఎవరు అనేది అర్థం కావట్లేదు నాకమ్మ. అసలు ఆ ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, అసలు ఆమె ఏంది, ఆడు పోయింది ఎందుకు, అసలు ఆడింది ఏది, ఎవరితో ఉండాలి. ఆమె ఓనర్స్ కన్నా ఆమె ఎక్కువ ఉంటుంది. ఆమె నిజంగా ఆమె నామినేషన్లో నిజంగా తప్పేం చెప్పలేదు, కరెక్టే ఆ పాయింట్స్. ఆమె ఎప్పుడు చూడు ఆ ఓనర్ హౌస్లోనే ఉంటుంది ఆమె, తిరగడం తినడం వాళ్ళతో. టెనెంట్స్ ఏమయ్యారు, వచ్చింది టెనెంట్స్ సైడా ఓనర్ సైడా? ఈమె పోతే బాగుండని సా ఉంది కానీ ఈమె పోదు, ఎందుకంటే అక్కడ ఒక ట్రయాంగిల్ సర్కిల్ లవ్ స్టోరీ ఒకటి బాగా నడుస్తుంది కాబట్టి. ఇది మొత్తానికైతే మళ్ళీ సంచాలకే, మళ్ళీ ఆ నలుగురే, ఈ నలుగురు ఈమె ఏ ఆడతారు ఎవరు గెలుస్తారు అనేది కొంచెం అందరికీ ఆత్రంగానే ఉంది. ఇమ్ము గారు గెలిచినా ఓకే, జనాలు ఫుల్ హ్యాపీ. రెండు సార్లు అన్యాయం జరిగినా మూడోసారి అయినా గెలిచిండ్రా నాయనా అని అనుకుంటాం. అదే కాకుండా ఈయన పవనే మళ్ళీ గెలిస్తే ఆయన గ్రాఫ్ హై లెవెల్లో ఉంటుంది. ఆయన రీతు వాళ్ళది ఇంకా వాళ్ళు టాప్ ఫైవ్లో ఉంటారు అనిపిస్తుంది నాకు, అంతే. టాప్ ఫైవ్ దాకానే పోతాడు ఇది కానీ గెలిస్తే. భరణి గారు అండ్ ఇమ్ము గారు ఇద్దరు కలిసి అటాక్ చేస్తే మాత్రం బెస్ట్ బెనిఫిట్ ఉంటుంది. ఎవరు స్టార్ట్ చేస్తే వాళ్ళది, ఎవరి గేమ్ వాళ్ళది. బట్ మనమే అవ్వాలనే గోల్తో ఆడితే బాగుంటుంది. ఇది అనమాట ముచ్చట. ఫైనల్గా ఇంకోటి చెప్పాలి, నాగార్జున సార్ వెళ్ళేటప్పుడు చెప్పింది ఆ డబల్ హౌస్ డబల్ డోస్ రణరంగం అని చెప్పిర్రు, బాగానే ఉంది. ఇప్పుడు దాకా గేమ్ ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ కాబట్టి ఇప్పుడు ఓన్ మెడిసిన్స్ టెనెంట్స్ ఓనర్ అవుతారు, ఓనర్స్ టెనెంట్స్ అవుతారు. ఒక్కొక్కరు ఫీజులు ఎగిరిపోయారు అనమాట. షాక్ అయిన తర్వాత మాకు ఏదైనా ఓకే సార్ అని డాక్టర్ అంటే ఏమంటారు వాగుడుకాయ ప్రియ, శ్రీజ, పవన్ అయితే పవన్ కళ్యాణ్ నోరే ఆ అని పెట్టుకుని ఉన్నాడు అనమాట. అది ఇప్పుడు అసలైన గేమ్, అసలైన ఆట. గెలిచి వచ్చిన వాళ్ళు ఓనర్స్ అలానే ఉంటారు. ఇప్పుడు ఓనర్ ప్లేస్లో ఉండి మేము రాజ్యాన్ని అనుభవించినాం, రాజరిక వైభోగాలను అనుభవించినాం, మేము చెప్పిందే మాట చెప్పిందే అని చెప్పిన వాళ్ళు ఎవడైతున్నాడో ఇప్పుడు బాత్రూంలో కడగాల, వంట చేయాలా, బట్టలు ఉతకాలా, ఐరన్ చేయాలా, ఇంట్లో పని చేయాలా, అన్నీ చేయాలి. ఇప్పుడు టెనెంట్స్ ఒక బాధ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. అది మ్యాటర్ అనమాట బేసిక్గా. ఈ వారం బాగా డోసులు పడి బాగా తిట్లు తిన్న, బాగా చాక్లెట్ తీసుకున్న పాప అదే వాగుడికాయ ప్రియ, శ్రీజ, రీతు. ఈసారి నామినేషన్స్ గట్టిగానే ఉంటాయి అనిపిస్తుంది నాకు. ఎవరు పోతారు హౌస్లో నుంచి అంటే ఫ్లోరా గారు పోవడానికి ఛాన్సెస్ తక్కువ, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నా సరే మర్యాద మనిషి అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని బయట టాక్. రేపటిదాకా తెలీదు, బట్ టాక్ అయితే నడుస్తుంది. మొన్న కూడా అంతే సృష్టి విషయంలో అలానే జరిగింది. ఇప్పుడు మర్యాద మనిషి వెళ్ళిపోవడానికి కూడా పెద్దగా ఏం లేవు, ఎందుకంటే డిసైడ్ అయిపోయింది మ్యాటరు. ఆడదే ఆడైతేనే ఈడ తెలుస్తుంది. ఓటింగ్ కూడా ఎక్కువ ఏం పడలేదు. అండ్ వీళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ప్రియా గారు, శ్రీజ గారు అండ్ మర్యాద మనిషి కానీ పవన్ పవన్ కళ్యాణ్ కానీ ఒక మనిషిని ఉన్నప్పుడు సార్ అన్న అంటారు, పక్కకు వచ్చిన తర్వాత బర్నీ గారు ఇమా ఇమ్ము గారు ఇమ్ము అని అంటారు. అదేం లాజికో తెలియదు. ఉన్న మనిషి ఉన్నప్పుడు ఎంత మర్యాద పిలుస్తామో లేనప్పుడు తన గురించి మాట్లాడినప్పుడు కూడా అంతే మర్యాద ఉండాలి, అంతే. అది మే ఒక మనిషికి ఉండాల్సిన లక్షణం అదనమాట. అది కనబడిపోతే చెప్పేది లేదు. కుక్కతోక ఎప్పుడు వంకరే. కోతికి కొబ్బరి చిప్పించినప్పుడు ఎంత ఆనందపడుతుందో ఇప్పుడు టెనెంట్స్కి ఓనర్ వచ్చినప్పుడు కూడా అంతే ఆనందపడుతున్నారు అనమాట. ఇది ఏమే ఏమవుతుందో ముందు ముందు ఎలా అవుతుందో, ఒక రెండు వారాలు ఇలా ఉంచి ఇలా చేసి ఇలా మారుస్తారో ఇక ఏమవుతుందని చూడాలి. రేపు అసలు ఓన్ కెప్టెన్ ఎవరు అని తెలిసిద్ది రేపు. రేపు ఆ వీడియో వెయిట్ చేయండి. కొంచెం ల్యాగ్ అయితే కొంచెం భరించి కొంచెం చూడండి వీడియో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో తప్పులు ఒప్పులు ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఏమైనా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, వెళ్ళి ఒక్కసారి చూసి అక్కడ కంటెంట్ ఎలా ఉంది అని ఫాలో చేసి కామెంట్ చేయండి. అండ్ మస్తు వైరల్ అంటే వైరల్ కాకపోయినా ఒక ట్రెండింగ్లో బేసిక్ ట్రెండింగ్ ఒక టెన్ పర్సెంట్ అయినా మన వీడియోస్ అయితే మస్తు పోతున్నాయి అనమాట. జనాలకు నచ్చుతుంది, మీకు నచ్చుతుంది కాబట్టి కంపల్సరీ వెళ్ళి ఒక్కసారి అక్కడ చెక్ చేయండి అండ్ ఫాలో చేయండి. Like and share and subscribe. ఏమైనా ఉంటే అక్కడ మెసేజ్ చేయండి, అక్కడ మాట్లాడదాం. ఇదన్నమాట వాటి ముచ్చట.